దేవా, నీ ప్రజలు నేను ఎవరిని పంపుదును, నా నిమిత్తం ఎవరు పోదురు అని యెషయా భక్తుడు సాక్ష్యమిచ్చాడు. దేవా, ఈ ప్రాంత ప్రజలని, ఈ ప్రాంత ప్రజల్లో ఉన్న సమస్త విధమైన మా దోషములను, వారి దోషములను, ఈ మచిలీపట్నం ప్రాంతంలో ఉన్న వారందరి దోషములను క్షమించు. ఈ 3 రోజులు ఉపవాస ప్రార్థనలు వారి కోసమే, వారి నిమిత్తమే. దేవా, నీ సమాధానము వారికి ఉన్నట్లుగాను, నీ సమాధానము వారు పొందుకున్నట్లుగాను, నీ రక్షణ వారు చూసినట్లుగాను ఈ సభల్లో అనేక ఆత్మల ఫలం పంట మేము చూడాలి. దేవా, ఒక నూతన అధ్యాయము, నూతన క్రియ నువ్వు జరిగించు. దేవా, కనికరించు. యెషయా భక్తుడు చెప్పినట్లుగా నేను అపవిత్రుడను, అపవిత్రమైన పెదవుల గలవాడను.
దేవా, తండ్రి యేసయ్యా,
దేవా, దేవా, మా దోషములను క్షమించు. ఈ ఊరి ప్రజల దోషములు క్షమించు.
క్షమించయ్యా, క్షమించయ్యా,
ఈ మచిలీపట్నం ప్రాంత ప్రజలు క్షమించు. ఏపీ ప్రాంత ప్రజల దోషములు క్షమించు.
క్షమించయ్యా, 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 క్షమించు తండ్రి, క్షమించయ్యా.
దేవా, క్షమించు, సహాయం చేయి. సంఘ బిడ్డల దోషములను క్షమించు. నాయకుల దోషములు, దైవ సేవకుల దోషములు క్షమించు.
దేవా,
మా దోషములు క్షమించు.
అవునయ్యా దేవా,
నేను అపవిత్రుడును, అపవిత్రమైన పెదవుల గలవాడును.
అయ్యా,
దేవా, నా దోషములను క్షమించు.
క్షమించు.
మేము చేస్తున్న ఈ జ్ఞాపనను నాయన ధూపవేదిక వలె నీ సన్నిధానానికి చేర్చుకోనండి.
అవునయ్యా,
దేవా, మాకంటే జ్ఞానులు జ్ఞానులు చాలా మంది ఉన్నారయ్యా.
అవునయ్యా
ఎన్నిక లేని వారిని, కలలో కూడా తలవలేని వారిని, నీకు దూరముగా ఉన్నవారిని, నీకు దూరస్తులుగా ఉన్నవారిని, క్రీస్తు యేసు కృప వాత్సల్యత మాత్రమే నీ చెంతకి, నీ పాదాలకు చెంతకి నడిపించింది.
దేవా, అయ్యా తండ్రి, అయ్యా, అవునయ్యా, అవును తండ్రి
బాప్తిసము పొంది ఉన్నాను అంటే నీ కృపాదానమేనని ఎఫెసీ పత్రిక సాక్ష్యం ఇచ్చినట్లుగా దేవా, ఒక్కసారి ఈ పట్టణ ప్రాంత ప్రజలను దర్శించవా, ఈ పరిసరములను దర్శించవా.
యేసయ్యా, అయ్యా, దర్శించయ్యా, దర్శించవా
దేవా, ఉజ్జీవము లేపవా.
రేపయ్యా.
వాడు మండుచూ ఉండగా లేఖనములో మాట్లాడుతున్నప్పుడు మండుచూ ఉన్నట్లుగా ఈ లూకా గ్రంథము సాక్ష్యం ఇచ్చినట్లుగా 24వ అధ్యాయము 32వ వచనము, వారు మార్గములో పోచుండగా వారు నా తండ్రి లేఖనములను బట్టి అగ్ని కనుకులై హృదయములో మంట పుట్టింది అని సాక్ష్యం ఇచ్చారు.
అవునయ్యా, అవును తండ్రి, అవునయ్యా దేవా, అవునయ్యా, అవునయ్యా, అవును తండ్రి, అవును ప్రభు,
దేవా, దేవా, ఈ ప్రాంత ప్రజల కోసము ఈ జ్ఞాపనను కైకొనండి దేవా, కైకొనండి దేవా.
గైకొనండి అయ్యా. స్తోత్రం,
సంఘముగా మేము కూడి ఉన్నాము. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామములో కూడి ఉందురో వారి మధ్య నేను ఉంటారని మత్తయి 18:18 ప్రకారముగా మేము కూడి ఉన్నాము దేవా.
అవునయ్యా, స్తోత్రం
ఆకాశములు మా ఆకాశములు నిన్ను పట్టజాలవు కదా దేవా.
దేవా,
దేవా, మనుషులు హస్తకృత్యముల చేత నువ్వు నివాసం చేస్తావా?
అవును
లేదు కదయ్యా.
అవునయ్యా,
నీ కను దృష్టి ఇక్కడికి రానివ్వండి, నీ షెకీనా మేఘం ఇక్కడ ఉంచండి.
రానివ్వు తండ్రి, ఉంచండి అయ్యా.
మేము ఎక్కడ బలులు అర్పించామయ్యా? నీ మందిర ఆభరణములకు 10 సొలొమోను 1000 గొర్రెలు పశువుల్ని దాన బలిగా అర్పించాడు కదా దేవా.
అయ్యా అవును
దేవా, దేవా, మా స్తోత్రములను అరగలేదు కరుణించు, మా స్తోత్రములను అందజేసుకోండి నా ప్రభువా.
అవును తండ్రి,
ధూపవేదిక వలె నీ సన్నిధానం చేర్చుకో.
చేర్చు.
ఆత్మల పంట చూడాలి ప్రభువా.
ఆమేన్,
నశించిపోతున్న వారు తిరిగి పునర్నిర్మాణం జరగాలి దేవా.
ఆమేన్,
ఎందరు జారిపోయారో వారందరూ క్రీస్తు యేసు సమాధానం అనే ఆత్మ చేత మరలా నూతన క్రియ వారిలో జరుగును గాక.
ఆమేన్,
ఎందరైతే నీకు దూరస్తులుగా ఉన్నారో వారందరినీ నీవు నీ చెంతకు నడిపించుదువు గాక.
ఆమేన్,
పరిశుద్ధాత్మ దైవ కార్యము చేసుదువు గాక నాయన, చేయుదువు గాక నా ప్రభువా.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
దేవా, హృదయములు పొడవబడాలి. నీ దాసుడు వాక్య బీస్తునై ఉండగా అల్పుడు అయోగ్యుడు నీ దాసుని నీ సిలువ చాటున మరుగుపరుచుకో నా ప్రభువా.
అవును అవును,
చేరి వచ్చిన ప్రతి ఒక్కరితోనూ మాట్లాడండి నాయన.
మాట్లాడండి అయ్యా.
సిలువ ప్రత్యక్షత కనపడాలి నా ప్రభువా.
అవునయ్యా,
ఎవరయ్యా మాట్లాడితే వినేది?
అవును తండ్రి, అవునయ్యా, అవును ప్రభా,
ఎవరయ్యా వింటారయ్యా? ఎవరు వింటారయ్యా? లూదియ హృదయమును తెలిసిన వాడా పౌలు భక్తుడు లూదియ హృదయమును నా తండ్రి పౌలు మాట్లాడుతుండగా నా ప్రభువా లూదియ హృదయమును తెరిచావు నాయన.
దేవా స్తోత్రం, అవునయ్యా.
తెరవబడింది కాబట్టి పశ్చాత్తాప హృదయముతో రక్షణ పొంది ఉంది నా ప్రభువా. దేవా, అంతటి కార్యము ఈ కూటముల ద్వారాగా నీవు నెరవేర్చుదువు గాక. ఈ ప్రారంభ దినములో ఉపవాస ప్రార్థనను ప్రారంభించి ఉన్న వేళ దేవా, ఆది అంతము అధ్యక్షతలో నీ యొక్క కనుసైగలో ఈ కూటములు జరుగును గాక.
ఆమేన్,
ఈ కూటములు జరుగును గాక.
ఆమేన్, ఆమేన్,
నశించిపోతున్న ఆత్మలు మరలా తిరిగి రక్షణ పడుతును గాక.
ఆమేన్,
పొందిన వారు నీలో స్థిరంగా క్రీస్తు అనే బండ మీద స్థిరంగా ఉందురు గాక. నీ బలమైన కార్యములు మేము చూసుదుము గాక.
ఆమేన్, ఆమేన్,
బలమైన కార్యములు మేము చూసుదుము గాక.
ఆమేన్,
తొడిగి కొద్దిగాను తొడిగి అభివృద్ధిగా మార్చబడును గాక.
ఆమేన్,
క్రీస్తు యేసు నామములో మార్పు చెందును గాక. దేవా, కనికరించి నువ్వు ఏలగొట్టి పిలువు, ఏలగొట్టి పిలువు.
ఆమేన్, ఆమేన్. కనికరించి అవునయ్యా దేవా.
ఓ మోషే, మోషే, ఎలాగైతే మోరియా పర్వతము ఎదురు వెళ్ళినప్పుడు అక్కడ ఏదో మండుచుండది, పొగ కాలలేదు అని ఒక వింత కనబడింది. ఆ వింత ఇక్కడ ఉండులాగున అక్కడ ఇక్కడ జరిగినట్లుగా నీ యొక్క వాక్య ప్రత్యక్షతను బయలుపరచుదువు గాక, మాట్లాడుదువు గాక.
ఆమేన్, ఆమేన్,
ప్రచండమైన నీ వాక్కుశక్తితో ఎవరు నీ పక్షమున నిలబడుతున్నారో ఈ రోజు నుంచి అయా ఆరంభం నుంచి ప్రారంభం వరకు నా ప్రభు అంతవరకు ఈ 4 కూటములు, 8 కూటములు, 6 కూటములు నీ అధ్యక్షతలో జరుగును గాక.
జరుగునుగాక. నీ ప్రేమ చేత ఆదరించి ఒక్కొక్కరు ఒక్కొక్క రీతిగా వచ్చిన ప్రతి ఒక్కరితో నీవే మాట్లాడుకుందువు గాక.
ఆమేన్.
యేసు క్రీస్తు నామములో నశించిపోతున్న వారిని రక్షించుకున్నందుకును, మా ప్రార్థన ఆలకించి మా ప్రార్థన ధూపవేదిక వలె నీ సన్నిధానాన్ని చేర్చుకున్నందుకు కృతజ్ఞతలతో మా హృదయం నిండుతున్నది. కృతజ్ఞతలతో మా హృదయం నిండి ఉన్నది. దేవా, ఈ మంట, ఈ అగ్ని అలాగనే మండుచూ ఉండును గాక.
ఆమేన్.
అలాగనే మండుచూ ఉండును గాక.
ఆమేన్.
ఆరిపోయిన వారు మళ్ళా తిరిగి ఈ కూటముల ద్వారా పునర్నిర్మాణం జరుగును గాక.
ఆమేన్.
యేసు క్రీస్తు నామములో ఈ ప్రార్థన సమర్పిస్తున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.